సజీవంగా ఉండాలి, జీవంగా ఉండాలి. అంటే కరతాళ ధ్వనులతోటి మారుమోగిపోవాలి. ఢిల్లీలో ఎర్రకోట మీద ఉన్న విశ్వగురు నరేంద్ర మోడీ గారికి వినపడాలి. మన అమరావతిలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారికి వినపడాలి. గోల్కొండ మీద ఉన్న రేవంత్ రెడ్డి గారికి వినపడాలి. ఒకసారి కొట్టండి. క్షత్రియ సోదరి సహోదరులు, నా జీవం, నా జవం, నా ప్రాణం, నా ఊపిరిగా నేను భావిస్తాను. క్షత్రియ వన మహోత్సవానికి మీలో ఒకటిగా నన్ను పాలు పంచుకోవడానికి ఆహ్వానించిన నా సహోదరుడు వెంకటేశ్వర వర్మ గారికి, శ్యామల రాజు గారికి, డిఎస్ రాజు గారికి, మైనర్ రాజు గారికి, రఘు గారికి, వెంకటేశ్వర రాజు గారికి సభాముఖంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరందరూ విప్లవ జ్యోతి కిరణాలు, మీరు విశాల భారత స్వప్నాలు, మీరు నవభారత నిర్మాతలు, మీరు కనకనమండే నిప్పు కణాలు, మీరు పడిలేసే కడల తరంగాలు, మీరు క్షత్రియ తేజాలు, మీరు దళపతులు, మీరు ఛత్రపతులు, మీరు. మరి ఈ వన మహోత్సవానికి మూల స్తంభాలుగా, జయ స్తంభాలుగా, విజయ స్తంభాలుగా విచ్చేసిన క్షత్రియ ఆత్మ బంధువులకి, క్షత్రియ రక్త సంబంధికులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు అన్నాడు ఓ మహాకవి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహా ఋషులు అవుతారు, యుగ పురుషులు అవుతాడు అన్నాడు ఓ మహాకవి. మరి ఒట్టి మాటలు సొంత లాభం కొంత మానుకో, ఒట్టి మాటలు కట్టిపెట్టు, గట్టి మేలు తలపెట్టబోయ్ అన్నాడు ఓ మహాకవి. స్వాతంత్రం నా జన్మహక్కు అన్నాడు బాలగంగాధర్ తిలక్. జై జవాన్ జై కిసాన్ అన్నాడు లాల్ బహదూర్ శాస్త్రి. జై క్షత్రియ. దేశం కోసం, ధర్మం కోసం, జనం కోసం పుట్టినోడే క్షత్రియుడు. మాట తప్పనోడు, మడం తిప్పనోడు, వెన్ను సోపనోడు, తల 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 దించనోడు, గుండె చూపినోడు, పొడగొట్టినోడు, కొదమసింహంలా గర్జించినోడే క్షత్రియుడు. శాసించేవాడు క్షత్రియుడు కాదు. పాలించేవాడు, శాసించేవాడు, ప్రశ్నించేవాడు, పోరాడేవాడే క్షత్రియుడు.
ధైర్యం గలవాడు, దానగుణం గలవాడు, దయాగుణం గలవాడు, పౌరుషం గలవాడు, రాజస్వం గలవాడే క్షత్రియుడు. మీలో రాజస్వం లేదా? మీలో ధైర్యం లేదా? మీలో పౌరుషం లేదా? మీలో దయాగుణం లేదా? మీలో దానగుణం లేదా? చెప్పండి. కొట్టండిరా బాబు, లేకపోతే నేను వచ్చి కొట్టించనని చెప్పండి. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి, తెల్లదొరల గుండెల్లో దడపుట్టించి, భరతమాతను దాస్య శృంఖలాల నుంచి ముక్తి చేసేందుకు తన ప్రాణాన్ని తృణప్రాయంగా త్యజించిన మన్యం వీరుడు, విప్లవ జ్యోతి, స్వాతంత్ర వీరుడు, స్వరాజ్య బాణుడు అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజుకి ఘనమైన నివాళులు అర్పిద్దాం. మన చేయి చాసేవాడు క్షత్రియుడు కాదు, చేయూతనిచ్చేవాడు క్షత్రియుడు, సనాతన ధర్మాన్ని పరిరక్షించేవాడు క్షత్రియుడు, ధర్మాన్ని నాలుగు పాదాలు నడిపించేవాడు క్షత్రియుడు, మానవత్వం మూర్తిపిస్తే క్షత్రియుడు, చైతన్యం చిగురిస్తే క్షత్రియుడు, కర్తవ్యం కళ్ళు తెరిస్తే క్షత్రియుడు. గులకరాళ్ల వంటి స్వార్థ అవినీతి రాజకీయ నాయకులు ఈ రోజు రాజ్యం ఏలుతున్నారు. దోసుకో, దాసుకో, దండుకో, విభజించు, పాలించు, కబలించు. కానీ ప్రజలకి సేవ చేసేవాడు కానీ, ప్రజలకి ప్రజలకి ప్రజల్ని ప్రేమించేవాడు కానీ, ప్రజల్ని ఆదరించేవాడు కానీ ఈ సమాజంలో కరువు అవుతున్నారు. క్షత్రియులు మాత్రమే ప్రజలకి సేవ చేయగలరు, ప్రజల్ని ప్రేమించగలరు, ప్రజల్ని ఆదరించగలరు. అది మాత్రం మనం ఎవరో కూడా మర్చిపోకూడదు. అలాగే క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. ఏడాది కాలం పూర్తిగా వస్తుంది. మాకు అధికారాలు లేవు, నిధులు లేవు, విధులు లేవు, బాధ్యతలు లేవు. రాజకీయ నిరుద్యోగులకి జాతీయ ఉపాధి హామీ పథకం అన్నమాట మాకు. కిందటి ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, Konidela Pawan Kalyan power star, people star మా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, కుల కార్పొరేషన్ని ఉత్తుత్తు కార్పొరేషన్గా, ఉత్సవ విగ్రహాలుగా, ఉత్సవమూర్తులుగా, రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రాలుగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసిందని దుయ్యపెట్టడం జరిగింది, దుమ్మెత్తిపోయడం జరిగింది. మరి ఈరోజు అల్లూరి సీతారామరాజు స్మృతివనం కోసం ఐదు ఎకరాలు అమరావతిలో ఏర్పాటు చేస్తామని నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి మన పొట్టి శ్రీరాములు గారు ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం, ఆత్మార్పణ కోసం బ- ఆ- బలిదానం చేసుకుని బలిపీఠం ఎక్కిన ఆ మహనీయుడి కోసం మేనిఫెస్టోలో పెట్టకపోయినా ఆయన తెలుగు జాతికి పితామహుడు కాబట్టి ఆయన్ని గౌరవించి మరి ఆర్యవైశ్య సోదరులందరినీ పిలిచి ఆరు ఎకరాలు ఇవ్వటం, పొట్టి శ్రీరాములు గారి ఆత్మ శాంతించేలాగా పొట్టి శ్రీరాములు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆరు ఎకరాలకి శంకుస్థాపన, భూ భూమి పూజ నారా లోకేష్ గారు చేయటం జరిగింది. మరి మేనిఫెస్టోలో పెట్టిన మరి అల్లూరి సీతారామరాజు స్మృతివనం భూమి పూజ జరగాల జరగక్కర్లేదా చెప్పండి. మరి జరగాలంటే మన సీఎం కార్యక్రమాల కోఆర్డినేటర్ అయిన నా సోదరుడు, నా సహచరుడు, మా గ్రామస్తుడైన, మా నైబర్ అయిన, మా పాందువ ముద్దు బిడ్డైన పాందువ సీను గారు మరి సీఎం గారు చెవిలో చెబుతారో లేకపోతే లోకేష్ గారు చెవిలో చెబుతారో చెప్పి మళ్ళీ వచ్చే వన కార్తీక వన మహోత్సవం జరిగే సమయానికి భూమి పూజ ఖచ్చితంగా జరిగి తీరాలి. కొట్టండిరా బాబు ఇక్కడ. అందుకే మనం ఎలా అయిపోయాం ఏంటి? ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలకి రిజర్వేషన్లు ఉన్నాయి, మహిళలకి థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లు వచ్చినాయి, కాపులకి రిజర్వేషన్లు వచ్చినాయి, రాజులకు మాత్రం లేవు. ఎందుకు? శూన్యాస్తం, భస్మాసురాస్తం, అభయాస్తం లేదు. కారణం ఏంటి? మనం ఇలా నిర్జీవంగా ఉండటం వల్లే, జీవం లేకుండా ఉండటం వల్లే. మనం అల్లూరి సీతారామరాజు వారసులవా, గాడ్సే వారసులవా చెప్పండి? రూథర్ఫర్డ్ వారసులవా చెప్పండి? నిద్రించిన మూగజీవాలు, ఆటవికులు, ఆనగ అనాగరికులు, గిరిజనుల్లో చైతన్యం తీసుకొచ్చాడు సీతారామరాజు. మీరు ఆధునిక సమాజంలో ఉంటా, కలియుగంలో ఉంటా, మీరు ఎలా నిర్జీవంగా ఉంటే ఎలాగా? ఒకసారి పాండవ సింగ్ గారికి చెప్పండి సభాముఖంగా, అమరావతిలో అల్లూరి సీతారామరాజు స్మృతివనం ఏర్పాటు కావాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్లో క్షత్రియులకి మంత్రి పదవి ఇవ్వాలి. క్షత్రియ కార్పొరేషన్కి ఇక్కడ రెండు ఎకరాల పాతిక సెంట్లు కేటాయించినట్టు అక్కడ ఐదు ఎకరాల స్థలం కేటాయించాలి. క్షత్రియ కార్పొరేషన్కి నిధులు కేటాయించాలి. క్షత్రియ పేదలకి విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం, నైపుణ్య శిక్షణ తదితర కార్యక్రమాల పరంపర కొనసాగటానికి మన రామరాజు గారి ఇతోధికమైన ప్రోత్సాహం ఈ సభాముఖంగా అందించాలి. మనకి ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఓ డిప్యూటీ స్పీకర్ గారు ఉన్నారు, ఓ కేంద్ర మంత్రి గారు ఉన్నారు, ఓ గవర్నర్ గారు ఉన్నారు, ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు, ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. మరి వీరందరూ కూడా కార్యక్రమాలప్పుడు, సీతారామరాజు గారి వర్ధంతప్పుడు, జయంతి అప్పుడు సీతారామరాజుకు నివాళులు అర్పిస్తే సరిపోదు. శివ సీతారామరాజు అడుగుజాడల్లో మనందరం నడిచి ఆయన ఆశయాన్ని, ఆదర్శాన్ని, ఆయన సంకల్పాన్ని పుణికిపుచ్చుకుంటేనే మనం ఆయనకు నిజమైన వారసులు. మన భీమవరాన్ని రెండో బార్డోలి అంటారు. స్వాతంత్రోద్యమ కాలంలో క్విట్ ఇండియా ఉద్యమం కానివ్వండి, విదేశీ వస్తు బహిష్కరణ కానివ్వండి, సహాయ నిరాకరణ ఉద్యమంలో కానివ్వండి, సర్దార్ దండు నారాయణరాజు, దంతులూరి నారాయణరాజు, చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు, ఇటువంటి దిగ్గజాలు మరి భీమవరాన్ని ఆ జాతి మీద మహాత్మా గాంధీతో రెండో బార్డోలిగా కీర్తించేలాగా, గుర్తించేలాగా, గౌరవించబడేలాగా ఆనాడు వారి త్యాగాలు, సేవలతో మరి సమాధానం చెప్పడం జరిగింది. మరి ఈరోజు తన కోసం జీవి